అరవై మూడులోనే ర్యాప్చర్ జరిగిపోతే అరవై నాలుగులోనే ప్రవక్త బొమ్మని ఆ చిత్రాన్ని ఇలా తిప్పి చూడమన్నప్పుడు అది మనిషి కుమారుడు రూపం అని చెప్పినప్పుడైతే, మరి అరవై ఐదులో ఇంకా ప్రవక్త బ్రన్హం ఎందుకోసం ఎదురు చూడాలి? ఆయన బయలుదేరాడు, సమీపంగా ఉన్నాడు, ద్వారం దగ్గర ఉన్నాడు, మీ తలల పైకెత్తుకుంటే చెప్పే మెసేజే అరవై మూడు. వచ్చేశాడు అని చెప్పేది ఒక అబద్ధ స్వరం అది. హల్లెలూయా. ఎందుకంటే ఐదుగురు బుద్ధి కల కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు, పది మంది కన్యకల కథలో చెప్పింది అదే. అర్ధరాత్రి శబ్దము కేక. ఈ ప్రవక్తని బోధించిన వాళ్ళే కేక వచ్చేస్తున్నాడు, ఇదిగో ఇదిగో పెండ్లి కుమారుడు అని ఒక శబ్దం వినబడింది. కానీ రావడానికి టైం పట్టింది. ఆ ఐదుగురు బుద్ధిగల కన్యకలు ఎత్తబడడానికి టైం పట్టింది. ఎందుకు టైం పట్టిందంటే అది ఒక సూచన, ఆ శబ్దమే కాలపు వర్తమానం. కాబట్టి ప్రియులరా, ఎవడు చెప్తే ఎవడ వర్తమానం, ఆడు వర్తమానం ఏ అలా చెప్తున్నాడు, ఈడు వర్తమానం చెప్తున్నాడు, ఆడేం వర్తమానం చెప్తున్నాడు అని చెప్పి ఓ వర్తమానాల మీద నొక్కులు నొక్కెత్తే నాశనం అయిపోతారు. నీకు పరిశుద్ధాత్మ ఉందా లేదని చూసుకో మొట్టమొదట. నీ జీవితం వాక్యాన్ని సరిపోయిందా లేదని చూసుకో మొట్టమొదట. నీ విశ్వాసం ఎవరి మీద ఉందో చూసుకో, అసలు బోధకుల మీద కాదు.